ఇట్లా తిరుగుతున్నప్పుడు అక్కడ పైన ఉన్న దీపపు సమ్మెట ఊగి కింద పడబోతుంటే గబక్కన ఇట్లా పట్టుకున్నాడు వాడు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అది పడితే మ
పట్టుకునేసేసాడు. దాన్ని తుడవాలన్న ఆలోచన రాలేదు, అక్కడికి అయిపోయింది కదా వచ్చేసాడు.
దాన్ని పక్కన పెట్టేసారు.
ఆ సమ్మెట మీదనున్నటువంటి ఒక్క ఫింగర్ ప్రింటే వాడిని పట్టించింది.
హ్మ్. హ్మ్.
ఇది బయటపడిపోయింది.
హ్మ్.
మనం సాధారణంగా అయితే కనుక దాంట్లో దైవలీల గురించి రాయొచ్చు, లేకపోతే ఇంత సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా దొరికిందని రాయొచ్చు.
అవును. రాయొచ్చు. హ్మ్.
కానీ జ్యోతి అప్పుడు మళ్ళీ ఇంకొక కథ మార్చేసింది.
హ్మ్.
ఎవరైతే ఆ రిపోర్టర్ ఈగో హర్ట్ అయిపోయింది.
హ్మ్.
నేను వంద మంది అన్నాను, లేకపోతే ఆ ముఠా అన్నాను, దేశంలో నగలను కరిగించే ముఠా అన్నాను, పాకిస్తాన్ సంబంధాలు ఉన్నోడు అన్నాను, ఇన్ని రాసుకొచ్చి అదేం కాదని తెలిపేటప్పటికి రిపోర్టర్ ఈగో హర్ట్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఇది ఫస్ట్ రోజు నా వార్త నాకు బాగా గుర్తండి. పట్టుకొచ్చాక పాలుగారే పసిబుగ్గల ఈ చిన్నవాడ దొంగతనానికి పాల్పడేది అని జనం నోళ్లు నొక్కుకున్నారు అని రాశాడు.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి అంత కష్టపడ్డ పోలీస్ సిస్టమ్ అంతా పోయింది.
హ్మ్.
రాసి ఈ దానికి సపోర్టింగ్ ఏం చేయాల్సి వచ్చింది? ఎప్పుడైనా మనకు తెలిస్తే, అంటే మీరు జర్నలిజం ఫీల్డ్లో చేశారు, నేను చేశాను, మనకు తెలిసిన లెక్క ఏంటి, దొంగ దొంగతనం చేశాక చక్కగా నీట్గా అట్ట పెట్టుకోడు, దాన్ని తీసుకెళ్ళి కరిగిచ్చేస్తాడు, వెంటనే ఆ ముద్దను అమ్ముకుంటాడు, బతుకుతాడు.
హ్మ్. అవును. అవును. వెంటనే. హ్మ్. హ్మ్. అవును.
ఇతను ఏం చేశాడు, సాధారణంగా ఏం చేస్తారు పోలీసులు పట్టుకున్నప్పుడు, మళ్ళీ ఆ తరహాది ఒకటి తయారు చేయించి పట్టుకొస్తారు.
హ్మ్. అవును.
అట్లా పట్టుకొచ్చిన దాన్ని చూపెట్టి, అదిగో చూసారా దొంగది ఇదంతా అబద్ధము, పెద్ద కథ నడుపుతున్నారు, రాయపాటి సాంబశివరావు ఇచ్చాడు అది.
హ్మ్. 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 హ్మ్.